మనకి మహిమ కలుగును గాక. మనము పరిశుద్ధులం ఎలాగైనాము అని చెప్పుకున్నాం కదా. క్రీస్తు రక్తం ద్వారా, ఆయన బలియాగం ద్వారా, మనల్ని ఆయన యొక్క వాక్యం అనే యేసుక్రీస్తు ద్వారా ఉదక స్నానం చేయడంతో మనం పరిశుద్ధులమైనాము అని చెప్పుకున్నాం. మరి పరిశుద్ధతను ఎలా కాపాడుకోవాలి అంటే పరమగీతము నాలుగు ఒకటిలో నా ప్రియురాలా నీవు సుందరివి, నీ ముసుగుగుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి అంటున్నాడు. అయితే ఈ ముసుగు గుండా ఆయన ప్రియురాలిని ఇష్టపడుచున్నాడు. ఏంటంటే ఈ నీ కన్నులు గువ్వ కన్నుల వలె అంటే ఆమె ఎప్పుడు ప్రార్థన చేసేది, కన్నీటి ప్రార్థన చేసేదిగా ఆయనకి ఆ ముసుగు గుండా కనబడుతుంది. ఈ ముసుగు వేసుకోవడం అంటే ఏంటిదంటే వినయముతో కూడినటువంటిది. ఇది ఒక క్రియ. క్రియలేని విశ్వాసము మృతం. ఈ క్రియను మనం జరిగించాల. ముసుగు ప్రతి ఒక్క స్త్రీ వేసుకోవాల్సిందిగా దేవుడు కోరుకుంటున్నాడు. ముసుగుతో నువ్వు కన్నీటి ప్రార్థన చేస్తే నీ పరిశుద్ధ ప్రార్థన దేవుడు ఆలకిస్తా అని అంగీకరిస్తున్నాడు. కీర్తనలు నలభై ఐదు పదకొండు, ఈ రాజు నీ ప్రభువు, ఆయన నీ సౌందర్యమును కోరినవాడు అతనికి నమస్కారం చేయము అంటున్నాడు. ఈయన నీ సౌందర్యం కోరి ఉన్నాడు కాబట్టి ఆయన వచ్చే వరకు, ఆయన ఎదుర్కొని వరకు నువ్వేం చేయాలి అని అంటే ఆ సౌందర్యాన్ని ముసుగుతో కాపాడుకోవాలి. ఆ ఆ విధంగా ఎవరు చేసినారు చూడండి. ఆదికాండం ఇరవై నాలుగు అరవై ఐదులో మరి రిబ్కా ఏం చేసింది? తాను వచ్చినప్పుడు, ఒంటి మీద వచ్చినప్పుడు పొలంలో ఆయన రిబ్కాను ఎదుర్కొనటానికి వస్తున్నటువంటి ఇస్సాకును చూసి ఆమె ఆయనను అడిగి తన యజమాని అనుకొని ఆమె ఏం చేసింది కనుక ఆమె ముసుగు వేసుకుంది. ఎందుకంటే ఇంకా వివాహము కాలేదు. అదేవిధంగా రెండవ కొరింథీ మూడు పద్దెనిమిదిలో మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింప చేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. అందుకని ఆయన వచ్చే వరకు, ఆయన ఎదుర్కొని వరకు మనము ముసుగు వేసుకున్న వారమై మన మహిమను ఇతరులకు ఇవ్వకుండా ఆయన ఇచ్చిన అందమును ఆయన కొరకు కాపాడుకొని ఉండాలి. ఏ విధంగా అంటే గొంగళి పురుగు ఏ విధంగా ప్యూపా దశలో ఉంటుందో ముసుగు వేసుకొని, ఆ విధంగా ఆయన కొరకు ముసుగు వేసుకొని ఈ భూలోకంలో ఉన్నంత వరకు మనము మన పరిశుద్ధతను కాపాడుకొనటానికి ప్యూపా దశలో ఉండి మరి రూపాంతరం చెందుతూ ఉండాలి భూలోకంలో. మరి ఆయన యేసుక్రీస్తు ఎదుర్కొనటానికి వచ్చినప్పుడు సీతాకోక చిలుకగా రూపాంతరం చెంది మనము ఆ ఆ ముసుగును తొలగించి వారమై ఉంటాము. అందుకని ప్రతి ఒక్కరూ మహిమ పొందుటకు మనము అధిక మహిమ పొందాలి అనంటే ఆయన ఎదుట మన ముసుగు ఈ భూలోకంలో ఉండాలి. మరి మీ ఇష్టం, అధిక మహిమ నుండి అధిక మహిమలోనికి పోవాలి అని అంటే మసు ముసుగు తీయకుండా ఆయన కొరకు ఆ మహిమను దాచి ఉంచి పరిశుద్ధత.